నల్గొండ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ పుట్టినరోజు వేడుకలను ఆయన అనుచరులు ఘనంగా జరుపుకున్నారు. ఆయన పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. నల్గొండ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ పుట్టినరోజును పురస్కరించుకుని నల్గొండ పట్టణం 47వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు మోర ప్రదీప్ కుమార్ ఆధ్వర్యంలో నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఆవరణలో రోగులకు, వారి సహాయకులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మోర ప్రదీప్ మాట్లాడుతూ భగవంతుని దీవెనలతో ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ప్రార్థించారు. రానున్న రోజుల్లో ఆయన రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలకు తన వంతుగా సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 47వ వార్డు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అంబటి జానకిరాం, అంబటి పృథ్వీ, గుండు నాగరాజు తదితరులు ఉన్నారు.
ఈరోజు మన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారి జన్మదినం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము. అన్నగారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, అంతేకాకుండా మరెన్నో ఉన్నత పదవుల్లో ఉండాలని, మంత్రి గారి అడుగుజాడల్లో ఉంటూ వారిలాగే సేవా కార్యక్రమాలు చాలా చేయాలని అన్నగారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.